అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి క్రిస్పీగా ఉండే మురుకుల రెసిపీ చూపిస్తాను. కొందరు వీటిని కారాలని కూడా అంటారు. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఇంత క్రిస్పీగా టేస్టీగా మనకి బయట కూడా ఎక్కడా దొరకవు. ఇంట్లోనే ఈజీగా మన చేతులతో మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి ఈ టిప్స్తో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతాయి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. మిక్సింగ్ ప్లేట్లోకి ఒక కప్పు పొడి బియ్యం పిండి తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మిక్సీ జార్లోకి పావు కప్పు వరకు పుట్నాల పప్పు, ఒక టీ స్పూన్ వరకు వాము వేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని బియ్యం పిండిలోకి వేసేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు కారం పొడి, ఒక టీ స్పూన్ వరకు కలోంజీ సీడ్స్, దీన్నే బ్లాక్ జీలకర్ర అని కూడా అంటారండి. ఉంటే వేసుకోండి, లేదంటే మీరు నువ్వులైనా వేసుకోండి ఆ ప్లేస్లో. తర్వాత ఒక చిటికెడు పసుపు, రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఇలా మనం రెసిపీస్ అన్నీ నేర్చుకుని పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు బయట కొనే పని లేకుండా నిమిషాల్లో మన చేతులతో మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అంతా బాగా కలిపేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవాలి. వేడి వాటర్ వేసుకోండి. ఇక్కడ నేను వేడి వాటర్ వేసాను కాబట్టి కొంచెం వేడిగా ఉంది, అందుకే నేను స్పూన్తో కలుపుతున్నాను. ఇలా కొంచెం వేడి తగ్గాక చేత్తో బాగా కలుపుకోవాలి. మనం పిండిని ఎంత బాగా కలుపుకుంటే అంత క్రిస్పీగా వస్తాయి. పిండి కలుపుకోవడంలోనే ఉంటుంది. మరీ గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా కలుపుకోవాలి. వాటర్ చూసుకుంటూ వేసుకోవాలి, మరి లూజ్గా అయినా ఎక్కువ ఆయిల్ పీల్చేస్తాయి కాబట్టి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే మనకి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇలా డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకోండి. ఇలా పిండిని కలిపేసుకున్న వెంటనే మురుకుల గొట్టంలోకి ఫిల్ చేసేసుకోవాలి. మీరు కొంచెం లేటు అలా అయిందనుకోండి, పిండి కలిపినాక ఆరిపోతుంది. మీకు ఒకవేళ పని ఉంటే కవర్ చేసి అయినా పెట్టుకోండి గిన్నెతో, పిండిని ఆరిపోకుండా ఉంటుంది. ఇలా మురుకుల గొట్టంలోకి నేను చూపిస్తున్నాను కదా, ఈ ప్లేట్ అయితే తీసుకున్నాను. మీరు షేపు ఏ ప్లేట్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గటియా కార ఉంటుంది కదా, ఆ ప్లేట్ తీసుకున్నాను. ఇందులోకి నిండుగా ఫిల్ చేసేసుకోవాలి.
ఇక్కడ నేను ప్రెస్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తాయన్నమాట షేపు. చాలా నీట్గా వచ్చాయి కదా. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని మీడియం హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం ప్రెస్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకున్నామంటే అన్నీ ఒకే సైజులో అయినా మనము కొలత పెట్టుకొని అయినా కట్ చేసుకోవచ్చు. లేదంటే రౌండ్గా చుట్లలాగైనా వేసుకొని తర్వాత అయినా మనము వేగిపోయినాక కట్ చేసుకున్నా సరిపోతుంది. నేనైతే ఇలా చేశాను. వేసిన వెంటనే అస్సలు కదపకూడదండి, విరిగిపోతాయి. ఇవి కొంచెం సెట్ అయ్యాక కలుపుకుంటూ టర్న్ చేసుకుంటూ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ వేస్తూనే మనకి నురగ వస్తుంది కదా, ఆల్మోస్ట్ తగ్గిపోయాక తీసేసుకుంటే సరిపోతుంది. వాము కలంజీ సీడ్స్ వేసాం కాబట్టి ఫ్లేవర్తో చాలా బాగుంటాయి. తిన్న కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా వచ్చాక తీసేసుకోవడమే. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.